Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మళ్లీ కొత్త హామీలను తెరపైకి తీసుకువచ్చిందని మండిపడ్డారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పాత హామీలను విస్మరించి రాహుల్ గాంధీ తుక్కుగూడకు వచ్చి కొత్త హామీలను ప్రకటించి వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు పాత హామీలను ఎప్పటి వరకు అమలు చేస్తారో చెప్పాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉగాది వేళ పలువురు నాయకులు బీజేపీలో చేరారు. వారందరికీ కిషన్ రెడ్డి కమలం కండువాలు కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు.
అయ్యా అయ్యో ముందేకే దిక్కులేదు, ముందు ఇచ్చిన దానికే దిక్కులేదంటే కొత్త ఇచ్చాడు. అది కూడా చెప్పలే. పాత గ్యారంటీలు ఎప్పుడు చేస్తారో చెప్పిపోలే రాహుల్ గాంధీ. ఇంకా సంవత్సరం చేస్తారా, 5 సంవత్సరాల తర్వాత చేస్తారా, 10 సంవత్సరాల తర్వాత చేస్తారా, రైతులు ఆగమైనాక చేస్తారా, అది కూడా చెప్పలే. చెప్పకుండా కొత్త హామీలు ఇచ్చిపోయాడు.